భారతీయ సినీ చరిత్రలోనే భారీ అంచనాలు నెలకొన్న ప్రాజెక్టులలో ఒకటిగా నిలుస్తోంది రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రూపొందుతున్న వారణాసి. అధికారిక ప్రకటన వచ్చిన రోజు నుంచే ఈ సినిమా దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిపోయింది. దాదాపు వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఇండియన్ సినిమాలను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లే ప్రయత్నంగా భావిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, కాన్సెప్ట్ వీడియోలు, బ్యాక్డ్రాప్ విజువల్స్ అన్నీ ప్రేక్షకులను అద్భుతంగా ఆకట్టుకున్నాయి. ఫస్ట్ లుక్ వచ్చిన స్పందన చూస్తే ఈ సినిమా రేంజ్ ఏ స్థాయిలో ఉండబోతోందో స్పష్టమవుతోంది. పర్ఫెక్షన్ విషయంలో రాజీపడని దర్శకుడిగా పేరుగాంచిన రాజమౌళి ఈ సినిమాలో ప్రతి ఫ్రేమ్ని ప్రపంచ స్థాయి క్వాలిటీతో తెరకెక్కించాలని ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. జక్కన్న టేకింగ్ అన్నాక నటీనటులను పూర్తిగా పిండేయడం చాలా మందికి తెలిసిన విషయమే. ఒకే షాట్ కోసం వందల టేకులు కూడా తీస్తాడు. చిన్న తప్పుకు కూడా అవకాశం ఇవ్వకపోవడంతో గతంలో ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోలే సరదాగా ఆ విషయాన్ని ప్రస్తావించారు. ఇప్పుడు అదే ఛాలెంజింగ్ దశలోకి అడుగు పెడుతున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. సాధారణంగా రాజమౌళి సినిమా చేయడం అంటేనే ఒక పెద్ద పరీక్ష. అలాంటిది వారణాసిలో మహేష్ బాబు చేయబోతున్న పాత్రలు ఆ కష్టాన్ని మరింత పెంచేశాయట. ఇండస్ట్రీలో తిరుగుతున్న బలమైన సమాచారం ప్రకారం ఈ సినిమాలో మహేష్ బాబు ఏకంగా ఐదు విభిన్న పాత్రల్లో కనిపించనున్నారు. ఇందులో రాముడు, రుద్రుడు పాత్రలు అత్యంత కీలకంగా ఉండగా మిగిలిన మూడు పాత్రలు కూడా కథలో ప్రధాన మలుపు తిప్పే విధంగా ఉండబోతున్నాయట. మహేష్ బాబు కెరియర్లో ఇప్పటి వరకు ద్విపాత్రాభినయం కూడా చేయలేదు. అలాంటి ఆయన ఒక్కసారిగా ఐదు పాత్రలలో జీవించడం ఫ్యాన్స్ను ఆశ్చర్యపరుస్తోంది. ప్రతి పాత్రకు వేర్వేరు body language, voice modulation, emotions అవసరం కాబట్టి మహేష్ బాబు మానసికంగా, శారీరకంగా పూర్తిగా కష్టపడుతున్నారని తెలుస్తోంది. ఈ పాత్రల కోసం ఆయన లుక్స్లో కూడా పెద్ద మార్పులు వచ్చాయని, రుద్ర అవతారానికి జుట్టు పెంచడం, శరీరాన్ని మరింత దృఢంగా మార్చుకోవడం, పవర్ఫుల్ లుక్ని తెచ్చుకోవడం, ఒకవైపు రాముడి పాత్ర కోసం పూర్తిగా స్లిమ్ లుక్లోకి వెళ్లడం, మరోవైపు ఇంకా మిగిలిన మూడు పాత్రలకు వేరువేరు ఫిజిక్లు, స్టైల్స్ అవసరమని ఇండస్ట్రీ సమాచారం. రాజమౌళి ఒక్క విషయంలో కూడా రాజీ పడకపోవడంతో మహేష్ కూడా ఆయన చెప్పిన ప్రతి సూచనను హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతున్నారట. తారాగణం, టెక్నీషియన్ల విషయంలో కూడా భారీ స్టార్లు, అంతర్జాతీయ నటులు, ప్రపంచ స్థాయి టెక్నీషియన్లు ఈ ప్రాజెక్టులు చేయబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఆ కారణంగానే వారణాసిపై టాలీవుడ్తో పాటు బాలీవుడ్, అంతర్జాతీయ మార్కెట్లో కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి.